Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 140 square yards, 140 square yards G+1. ఇది Dammaiguda ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. నేను ఇల్లు పూర్తిగా చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. 140 square yards G+1. దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, ఈ ఇంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే పైన వుడ్ వర్క్తో సహా ఉంది, ఫస్ట్ పాయింట్. రెండోది వచ్చేటప్పటికి ఇది బిల్డర్ అంటే ఆయనే ఓనరు. సో ఆయన ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇల్లు. 140 square yards G+1. దీని ప్రైస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటాయండి. ఎండ్ ఆఫ్ the video నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని ప్రైస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో మీరు వీడియో పూర్తిగా చూడండి. ఇల్లు కూడా క్లియర్గా మీకు మొత్తం చూపిస్తాను. చూడండి, సింపుల్గా రోడ్ నుంచి పైకి కారు కూడా పర్ఫెక్ట్గా వచ్చేంత చాలా పెద్ద కార్ పార్కింగ్ స్పేసు. లోపలంతా గ్రానైట్ వేశారు. ఫాల్ సీలింగ్, ఇది జిప్సం బోర్డ్ ఫాల్ సీలింగ్. ఇది ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వస్తుందండి. వాటర్ సంప్ చూడండి, ఇక్కడ వాటర్ సంప్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే water sump already municipal water pipe line already ఉందండి. వాటర్ వస్తుంది ఈ ఇంటికి, ఎందుకంటే ఇది రీసేల్ హౌస్ కాబట్టి. నేను విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. సో గేట్ పిల్లర్ కూడా గ్రానైట్ వచ్చింది. ఫ్రంట్ ఏరియాలో ఈ ఎలివేషన్ ఇక్కడ ఆన్ లేదు. East facing most important point of view ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్. సో చూడండి పార్కింగ్ సైజ్, ఫస్ట్ పార్కింగ్ సైజుని చూపించి మీకు రిమైనింగ్ అన్ని సైజెస్తో సహా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 20.817. At the same time 12.323. దీంట్లో సిడాన్ వెహికల్ వచ్చేస్తుంది కదా, చాలా కన్వీనియంట్గా సిడాన్ వెహికల్ వచ్చేస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ మనకు ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. సో ఈ టైల్స్ కామన్గా ఈ టైల్స్ చూడండి. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door అండి. ఇది ప్రతి ఒక్కటి మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి, ఇది బిల్డరు తన కోసం కట్టుకున్న ఇల్లు, రీసేల్ హౌస్. ప్రతి ఒక్క మెటీరియల్, దీంట్లో ఉన్న ప్రతి ఒక్క మెటీరియల్ చాలా క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారు ఆయన. So double door with carving. So డోర్స్లో చాలా క్వాలిటీ ఉంది. పైన ఇల్లు కూడా మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా కట్టుకుని ఇల్లు అండి.
12.188. At the same time 9.478. ఇక్కడ నార్త్ డోర్ కూడా ఇచ్చారండి. సో ఇక్కడ నార్త్ డోర్ వచ్చింది, కర్టెన్ రాడ్స్తో సహా అంత fixed. So windows UPVC windows, ఇవి sliding windows, UPVC windows, stand by చాలా రోజులు వస్తుంది. So TV area, this is the TV area. So ఇక్కడి నుంచి నేను స్ట్రైట్ 100% వాస్తు ఉన్న ఇల్లు స్ట్రైట్ మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఇది 6 by 6 cots, చాలా కన్వీనియంట్గా 6 by 6 cots వచ్చేస్తాయి. 11.818. At the same time 9.554. So wood work చేయించుకోవడానికి క్లియర్గా మంచి షెల్ఫ్స్ వచ్చేసాయి. మళ్ళీ UPVC window ventilation purpose. So doors కూడా దగ్గరుండి దగ్గరుండి ఆయన నీట్గా చేయించుకున్న డోర్స్ అండి ఇవన్నీ. డోర్ ప్యాటర్న్ ఆల్మోస్ట్ అలా ఇలానే ఉంటుంది. సో డైనింగ్ ఏరియా కింద dining area 9.998. At the same time 11.211. So wood work చేయించుకోవడానికి మళ్ళీ ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. UPVC window ventilation purpose. So ఇక్కడ ఇది డైనింగ్ ఏరియా కాబట్టి వాష్ బేసిన్ ఇక్కడ పెట్టారు. సో ఇక్కడ ఒక పూజా రూమ్ వచ్చింది, సఫిషియంట్ పూజా రూమ్. సో ఇక్కడి నుంచి మళ్ళీ కిచెన్, మంచి కిచెన్ వచ్చింది చూడండి, సూపర్ అయిన kitchen. 11.421. At the same time kitchen యొక్క పొడవు వెడల్పు చూపిస్తున్నాను, 9.465. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్ ఉన్నాయి చూడండి, చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ప్లగ్ పాయింట్స్, స్విచెస్ దగ్గర నుంచి క్వాలిటీ పర్ఫెక్ట్ క్వాలిటీ వచ్చింది. సో ఇక్కడి నుంచి మళ్ళీ ఫస్ట్ ఉన్న వాష్ ఏరియా కనెక్ట్ అయింది. సో కిచెన్ నుంచి బయటకు వచ్చేయచ్చు మనం. ఇక్కడ ఒక చిన్న లో రూఫ్ లాగా ఇచ్చారు. సో ఇది లో రూఫ్ అటక. సో కామన్ వాష్రూమ్స్లో అంతా సెరా మెటీరియల్స్ వాడారండి. సో క్వాలిటీ ఎక్కడ కూడా మిస్ అవ్వలేదు. At the same time master bedroom 6 by 6 cots చాలా కన్వీనియంట్గా వేసుకునే master bedroom 13.671. At the same time 9.528. దీంట్లో 6 by 6 cots వచ్చేస్తాయా? వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, ఏసీ పాయింట్స్ కామన్ వచ్చేసినాయి. సో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా లాగా ఇచ్చారు. So this is the dressing area. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. At the same time so చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ సూపర్గా వచ్చింది కదా. స్పేషియస్గా ఉన్నాయండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది only tenant point of view. So ఇప్పటివరకు నేను చూపించిందంతా tenant point of view. So ఇప్పుడు ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ చూపించాను కదా, ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను. మినిమం 10,000 టెనెంట్స్ వస్తాయండి, అంటే రెంట్ వస్తుంది. పర్ఫెక్ట్గా వచ్చింది ఇల్లు. సో ఫస్ట్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. స్టెప్స్ గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ వేస్తారు ఆల్రెడీ. ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉంది. సో స్టెప్స్ నుంచి పైకి వెళ్తున్నాను. కామన్గా ఫాల్ సీలింగ్ వచ్చింది. పైన వర్షం పడకుండా స్లాబ్ వేస్తారు. So this is the owners house ఇది. సో గ్రిల్స్ ఇచ్చేసుకున్నారు, స్టార్టింగ్లోనే గ్రిల్స్ ఇచ్చేసుకున్నారు. సో ఇటు సైడ్ నుంచి కూడా గ్రిల్ ఇచ్చారు. సో డోర్ ఇచ్చారు. సో మొత్తం గ్రిల్స్ పెట్టేశారు కంప్లీట్గా ఇంటికి, security point of view. So main door, మళ్ళీ మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood main door. ఇది చూడండి, కంప్లీట్ ఓనర్స్ హౌస్, మీకు అర్థమైపోతుంది. ఇది మెయిన్ హాల్. మెయిన్ హాల్ చూపించే ముందర నేను ఫస్ట్ డైమెన్షన్స్ తీసేసుకొని తర్వాత చూపిస్తానండి. 17.635. At the same time 9.908. So this is the TV area. UPVC window ఇక్కడ ఒకటి వచ్చింది. సోఫా సెట్స్ ఇలా వచ్చేస్తాయి. సో ఇక్కడ ఒక విండో వచ్చింది. ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. సో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వర్క్ చేయించారు.
So this is the children's bedroom. So wood work చేయించారని చెప్పాను కదా. సో చూడండి, మొత్తం వుడ్ వర్క్ మీకు కనబడుతుంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. 11.880, at the same time 9.275. So దీంట్లో మీకు కామన్గా మీకు యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ చూడండి. 6x6 cots వచ్చేసినాయి ఆల్రెడీ. 6x6 cots వస్తే లాట్స్ ఆఫ్ స్పేస్. మళ్ళీ ఇక్కడ కంప్యూటర్ టేబుల్ పెట్టుకున్నారు వర్క్ చేసుకోవడానికి. సో వుడ్ వర్క్ ఇది చూడండి, షెల్ఫ్స్, వుడ్ వర్క్ షెల్ఫ్స్ ఇవన్నీ. సో ఇక్కడి నుంచి మళ్ళీ డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో సో ఎక్కడికక్కడ డైనింగ్ టేబుల్స్ అన్ని పర్ఫెక్ట్గా ఆల్రెడీ సెటప్ చేసుకుని పెట్టేసుకున్నారు. 9.396, at the same time 7.795. So ఇక్కడ కూడా డైనింగ్ ఏరియాలో వుడ్ వర్క్ చేయించారు, గ్లాస్ విండోస్. సో డైనింగ్ ఏరియాలో మొత్తం షెల్ఫ్స్ అన్ని పెట్టేసుకున్నారు. సో యూపీవీసీ విండో, మళ్ళీ ఇక్కడ వాష్ బేసిన్. సో ఇక్కడ నుంచి చూడండి. So this is the kitchen, open kitchen, సూపర్గా వచ్చింది చూడండి కిచెన్. కిచెన్లో ఫ్రిడ్జ్ పాయింట్ అన్ని పర్ఫెక్ట్గా ఆల్రెడీ ఎక్కడెక్కడ ఎక్కడ సెటప్ చేయాలి అక్కడ అన్ని సెటప్ అయిపోయినాయి already. 11.749, at the same time 9.373. So modular kitchen already మొత్తం మాడ్యులర్ కిచెన్ ఏనండి. సో షెల్ఫ్స్ అన్ని చేసేసుకున్నారు ఆల్రెడీ. సో చూడండి ఎక్కడికక్కడ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది చూడండి అంతా. సో ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి, ఇటు నుంచి వాష్ ఏరియా. సో బయట వైపు వస్తుంది వాష్ ఏరియా. సో ఇక్కడ, సో ఇటు నుంచి నేను, so this is the wash room, common washroom. So washroom నేను చూపిస్తున్నాను, Indian style of washroom. దీంట్లో గీజర్ పాయింట్స్ అవి సెట్ చేసేసుకున్నారు. సో 6x6 cots వచ్చినాక చాలా పెద్దదైన master bedroom. Master bedroom size మీకు క్లియర్గా అర్థమవుతుంది ఇప్పుడు చూడండి. 6x6 cots వచ్చాయి కదా, 13.940, at the same time 9.491. So bedroom చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేసాయి. పైన fall ceiling designs. 6 by 6 cots వచ్చిన తర్వాత స్పేస్ చెక్ చేయండి ఒకసారి. స్పేస్ చాలా పెద్ద, చాలా స్పేస్ వచ్చింది. నేను ఆల్రెడీ డైమెన్షన్స్లో క్లియర్గా చూపించాను, అయినా కూడా స్పేస్ క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో వుడ్ వర్క్ ఆల్రెడీ ఉంది. So perfect wood work. So ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, చాలా పెద్దదైన వాష్రూమ్, సూపర్గా వచ్చింది కదా. మెటీరియల్స్ అంతా సూపర్, అంటే క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు ఆయన, ఎందుకంటే ఆయన ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇల్లు. So 140 square yards G+1. ఇందాక వాష్ ఏరియా చూపించలేదు కదండి నేను. So this is the wash area. ఈ ఏరియా వాష్ ఏరియా చాలా పర్ఫెక్ట్. అంతా గ్రిల్స్ పెట్టేసుకున్నారండి security point of view. So this is a complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సినవి మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,05,00,000 అండి. స్లైట్లీ నెగోషియబుల్, రీసేల్ హౌస్, మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. ప్రైస్ వచ్చేటప్పటికి 1,05,00,000, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.